సూర్యుడైనా చంద్రుడైనా భువి అయినా దివి అయినా అవనిలో ఈ జీవులకు వాయువుని విసిరెనురా. నీ సైగలే ప్రతి ప్రాణిని, నీ సైగలే ప్రతి ప్రాణిని కదిలించేను ఓ మహదేవా, కదిలించేను ఓ మహదేవా. శంభో సాంబ సదా బ్రోవా. సూర్యుడైనా చంద్రుడైనా భువి అయినా దివి అయినా అవనిలో ఈ జీవులకు వాయువుని విసిరెనురా. కైలాస సదనా క్షేమంబునియవయ్యా, త్రినేత్రవదనా వేదనలు తీర్చవయ్యా. ధ్యాన ముద్రలోనే నీవు తేలినవయ్యా, జ్ఞానమిచ్చి ముక్తి మార్గమియ్యరావయ్యా. నా వినతిని ఆలించరా, నన్ను ఎంచకయ్యా కించపరచకయ్యా, ఆదరించి ఆదుకో శివయ్యా. సూర్యుడైనా చంద్రుడైనా భువి అయినా దివి అయినా అవనిలో ఈ జీవులకు వాయువుని విసిరెనురా. చింతలతోనే చింతించినానయ్యా, కాంతులు నింపి కనువిందు చెయ్యవయ్యా. ఎన్ని బాధలున్నా నేను నిన్ను వీడను, అన్నీ నాకు నీవేనని వేడినాను. నీ చరణమే నా శరణము, నీలకంఠ నిన్నే కంట నీరుతోనే దేహి అంటూ విన్నవించినానే.
సూర్యుడైనా చంద్రుడైనా భువి అయినా దివి అయినా అవనిలో ఈ జీవులకు వాయువుని విసిరెనురా. వ్యాకులతలతో మది కృంగిపోతుంది, వ్యామోహముతో జ్ఞానము నశించింది. జ్యోతిలింగమూర్తి జ్యోతులందుకోవయ్యా, ఖ్యాతి నంచి మంచి బాట నీయరావయ్యా. ఓ శంకరా గంగాధర, కంటి పాపలాగా కవరవదేవా, మూడు కన్నులయ్య వేగరావా. సూర్యుడైనా చంద్రుడైనా భువి అయినా దివి అయినా అవనిలో ఈ జీవులకు వాయువుని విసిరెనురా. నమః శివాయ ఉమామహేశాయ జటాధరాయ జగమంత నీ మాయా. మెత్తనైన జాలి గుండె నీకు ఉందిరా, పంచభూత పాలనంత నీదే కదరా. ఈ విశ్వమే నీ నిలయము, ఆది నారాయణ నీడ నీవే కావా, చెరువై బంధువై పోవా. సూర్యుడైనా చంద్రుడైనా భువి అయినా దివి అయినా అవనిలో ఈ జీవులకు వాయువుని విసిరెనురా. నీ సైగలే ప్రతి ప్రాణిని, నీ సైగలే ప్రతి ప్రాణిని కదిలించేను ఓ మహాదేవ, కదిలించేను ఓ మహాదేవ. శంభో సాంబ సదా బ్రోవా. సూర్యుడైనా చంద్రుడైనా భువి అయినా దివి అయినా అవనిలో ఈ జీవులకు వాయువుని విసిరెనురా.
హర హర పుర హర శంకర, తాండవమాడే సదాశివ. హర హర పుర హర శంకర, తాండవమాడే సదాశివ. ప్రమదగణము నిన్ను స్తుతించా, పంచాక్షరిని జపించా. ప్రమదగణము నిన్ను స్తుతించా, పంచాక్షరిని జపించా. పార్వతమ్మ సరినర్తించా, పార్వతమ్మ సరినర్తించా, ప్రణవనాదమే ప్రభవించ. హర హర పుర హర శంకర, తాండవమాడే సదాశివ. డమరుకనాదం మిన్నంట, గజ్జెలు గల్లున మ్రోగంగా. డమరుకనాదం మిన్నంట, గజ్జలు గళ్ళని మ్రోగంగా. నాగుపాము పడగిప్పంగా, నాగుపాము పడగిప్పంగా, నందీశ్వరుడే ఆడంగా. హర హర పుర హర శంకర, తాండవమాడే సదాశివ. జటాజూటమే కదలంగా, సిగన చందురుడు మెరవంగా. జటాజూటమే కదలంగా, సిగన చందురుడు మెరవంగా. మంచు కొండలే కరుగంగా, మంచు కొండలే కరుగంగా, గంగమ్మ ఉప్పొంగంగా. హర హర పుర హర శంకర, తాండవమాడే సదాశివ. కపాలమాలలు కదలంగా, భస్మలేపనం కరగంగా. కపాలమాలలు కదలంగా, భస్మలేపనం కరగంగా. అపస్మారుడే అనగంగా, అపస్మారుడే అనగంగా, ముజ్జగాలు మురువంగా. హర హర పుర హర శంకర, తాండవమాడే సదాశివ.
బ్రహ్మవేదములు వల్లించ కేశవుడే నిన్ను కీర్తించ. బ్రహ్మవేదములు వల్లించ కేశవుడే నిన్ను కీర్తించ. ప్రథమ పూజ్యుడు అర్చించ, ప్రథమ పూజ్యుడు అర్చించ, షణ్ముఖుడే నిన్ను భజించ. హర హర పుర హర శంకర తాండవమాడే సదాశివ. హర హర పుర హర శంకర తాండవమాడే సదాశివ. హర హర పుర హర శంకర తాండవమాడే సదాశివ. హర హర పుర హర శంకర తాండవమాడే సదాశివ.